ఏపీలో అధికార తెలుగుదేశం పార్టీకి వరుసగా ఎదురుదెబ్బలు తగులుతున్నాయి. గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా కాలయాపన చేస్తున్న టీడీపీ ప్రభుత్వంపై ప్రజల్లో రోజురోజుకు వ్యతిరేకత పెరుగుతున్న సమయంలో టీడీపీ అధినాయకత్వానికి మరో కొత్త సమస్య వచ్చి పడింది. సొంత పార్టీ నేతలే టీడీపీ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుపై తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. కొద్ది రోజుల క్రితం మంత్రివర్గంలో చోటు దక్కని ఎమ్మెల్యేలు చంద్రబాబుపై అసంతృప్తిని వెళ్లగక్కుతున్నారు. పార్టీలో సరైన ప్రాధాన్యత ఇవ్వడం లేదని సీనియర్లు చంద్రబాబుపై నిప్పులు చెరిగారు. విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే బొండా ఉమా అయితే ఒక అడుగు ముందుకేసి చంద్రబాబు కాపుల గొంతు కోశారని సీఎంపై ఘాటుగా విమర్శలు చేశారు. గతంలో నర్సారావుపేట టీడీపీ ఎంపీ రాయపాటి సాంబశివరావు టీడీపీలో కమ్మ సామాజిక వర్గానికి చంద్రబాబు ప్రాధాన్యత ఇవ్వడం లేదని ఓపెన్ గానే విమర్శించారు. ఈ నేపథ్యంలో తాజాగా ప్రజా సమస్యలపై తనదైన శైలిలో విచిత్ర వేషాలతో నిరసనలు తెలుపుతూ చిత్తూరు టీడీపీ ఎంపీ సినీ నటుడు శివప్రసాద్ చంద్రబాబుపై సంచలన వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు ప్రభుత్వం ఎస్సీ ఎస్టీలకు తీవ్ర అన్యాయం చేస్తోందని శివప్రసాద్ ఆరోపించారు. ఏపీలో ఎస్సీ ఎస్టీలు ఇరవై ఐదు శాతం మంది ఉన్నారని, ఐదు మంత్రి పదవులు రావాల్సి ఉన్నా రెండు పదవులిచ్చి సీఎం చేతులు దులుపుకున్నారని ఫైర్ అయ్యారు. కేంద్రంలో రాష్ట్రానికి రెండు మంత్రి పదవులు వస్తే రెండూ ఓసీలకే ఇచ్చారు. ఇలా ప్రతి విషయంలోనూ చంద్రబాబు అన్యాయం చేస్తున్నారని శివప్రసాద్ ధ్వజమెత్తారు. టీడీపీలో సీనియర్ అయిన సొంత పార్టీ ఎంపీ చంద్రబాబును విమర్శించడం ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. టీడీపీపై అసంతృప్తితో ఉన్న శివప్రసాద్ ఆ పార్టీకి గుడ్ బై చెప్పే ఆలోచనలో ఉన్నారని, వైసీపీలో చేరతారని సోషల్ మీడియాలో వార్తలు హల్చల్ చేస్తున్నాయి. దీని వెనుక అనేక కారణాలు కూడా వినిపిస్తున్నాయి. గతంలో ఎంపీ శివప్రసాద్ కూతురు డాక్టర్ మాధవీలత డ్రైవర్పై టీడీపీ సీనియర్ నేత మాజీ మంత్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి అనుచరులు దాడి చేసిన సంగతి తెలిసిందే. దానికి నిరసనగా ఆమె రోడ్డుపై ఆందోళనకు దిగితే వైసీపీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మద్దతు ప్రకటించారు. దీంతో అప్పట్లో శివప్రసాద్ వైసీపీలో చేరతారని ప్రచారం కూడా జరిగింది. దీంతో పాటు తాజాగా చంద్రబాబుపై చేసిన వ్యాఖ్యలతో మరోసారి శివప్రసాద్ టీడీపీకి బాయ్ చెప్పి వైసీపీలో చేరడం ఖాయమని వార్తలు వినిపిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.